అక్రమ మైనింగ్ లేకుండా న్యాయబద్ధంగా క్వార్ట్జ్ పరిశ్రమను నెలకొల్పాలని భావించాను. కానీ కొంతమంది దీనిపై దుష్ప్రచారం చేశారు. అందుకే ఫ్యాక్టరీ పెట్టాలన్న ఆలోచనను విరమించుకుంటున్నామని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. నెల్లూరు నగరంలోని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన అంశాలను వెల్లడించారు. క్వార్ట్జ్ ఫ్యాక్టరీ పెట్టి 1000 మంది కార్మికులకి ఉపాధి కల్పించాలని అనుకున్న 400 కోట్ల పెట్టుబడి పెట్టి ఆ మేరకు పనులు చేద్దామని ప్రభుత్వాన్ని అడిగానన్నారు. అక్రమ మైనింగ్ లేకుండా న్యాయబద్ధంగా క్వార్ట్జ్ పరిశ్రమ నెలకొల్పాలని అనుకున్నాగా రిపీట్. అక్రమ మైనింగ్ లేకుండా న్యాయబద్ధంగా క్వార్ట్జ్ పరిశ్రమ నెలకొల్పాలని అనుకున్నామని, సొంత డబ్బుతో నేను సేవ చేస్తూ ఉంటే నాపైన అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. తనకు అవినీతి చేయాల్సిన అవసరం లేదు.
పెడితే మంచిదే. ఎందుకంటే ఈ క్వార్ట్జ్ మనది చైనాకు పంపిస్తున్నాం. చైనాలో దాన్ని ఏం చేస్తున్నారంటే హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ తయారు చేసి సోలార్ ప్యానెల్స్కి క్రూసిబుల్స్ తయారు చేసేదానికి వాడుతున్నారు. అదేదో మనం ఇక్కడనే పెడితే మనం ఇక్కడ ఆ ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు ఎక్కడా లేదు. ఇంకా రా మెటీరియల్ వచ్చి మనకి సైదాపురం ఆర్ ఈ పొదలకూరు ఈ ఏరియాలో రా మెటీరియల్ దొరుకుతుంది. సో మనము కన్వీనియంట్గా without any illegal activities చేయాలనే ఉద్దేశంతో హోంవర్క్ చేశాను. పైన పర్మిషన్ తీసుకొని వాళ్ళు కూడా very clear, no illegal mining, ప్రభుత్వం దానికి ఒప్పుకోదు, ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకునే సమస్య లేదని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్. దాన్ని ఫాలో అవుతూ నేను రెండు కంపెనీలు పెట్టాను. ఫస్ట్ లక్ష్మీ క్వార్ట్జ్ అనేది, దాంట్లో నేనే భాగస్తుడిని, నేను ఇంకోరు వేరే కలిసి, ఎందుకంటే ఈ నోహౌ ఇవన్నీ తీసుకురావాలంటే చైనా నుంచి పెద్ద పని ఇది. మీకు తెలుసో తెలియదో మనకి వీసాలు కానీ ఇటువంటి చైనీస్ వీసాలు తెచ్చుకోవాలంటే ఇక్కడికి అక్కడి నుంచి ఆ నోహోకి వాళ్ళు వచ్చి మనకి సహాయం చేయాల్సిందే, మన వల్ల కాదు ఇండియాలో. ఎందుకంటే అక్కడ దాదాపు ఒక 100 ఫ్యాక్టరీలు ఉంటాయి. సో అక్కడి నుంచి మేము ఏదో తంటాలు పడి ఒక టీముని పంపించి స్టడీ చేయించి అంతా చేసి ఖర్చు పెట్టి బాగా ఖర్చు పెట్టి అన్నీ చేసాం.
చేసి ఇవన్నీ ఏదో ఈ ఫినీ క్వార్ట్జ్ అని ఒకటి, లక్ష్మీ క్వార్ట్జ్ అని రెండు కంపెనీలతో స్టార్ట్ చేసాం. అసలు ఈ మధ్యకాలంలో పేపర్లో మీరు అందరూ కూడా నేను ఓపిక్గా జిల్లా కదా చేస్తాంలే చేస్తాంలే అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. ఇవన్నిట్లకంటే బెటర్ మనం ప్రెస్కి అసలు జరిగేది కానీ జరిగింది కానీ మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఏ క్వాలిటీ అనే దీంతోనే ఈ 19,000 కూడా మేము చేసింది. దీంట్లో ఎక్కడ ఇల్లీగల్గా చేయలే, లీగల్గా మళ్ళీ కూడా వాడుతున్నాం. చేసింది ఇంత 19,000 టన్నులు, ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నా. 1,60,000 టన్నులుగా మాది 19,000 టన్నులు. దాన్ని కూడా just see whether this material is useful or not అనే దానికి ఫ్యాక్టరీ పెట్టాలంటే అంత పెట్టి పెట్టేటప్పుడు మనం చూసుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చేసాం. సో మీ అందరికీ కూడా క్లారిటీ ఇచ్చా. రేపు నుంచి దీని గురించి ఎవరన్నా మాట్లాడినా వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు. అది భగవంతుడే ఇంకా చూసుకుంటాడు. నాకు ఆ భగవంతుడు ఆ శక్తి ఉంది, నాకు భగవంతుడి శక్తి ఉంది. ఆయనకి తెలిసి ఏం చేయాలో, ఏ టైంలో ఏం చేయాలో ఆయనకి తెలిసి ఆయన చూసుకుంటాడు. ఓకే,
రాష్ట్రానికి ఆదాయ వనరులు తెప్పించేటువంటి సోలార్ సంబంధించినటువంటి కంపెనీ పెట్టాలంటున్నారు, మంచిదే. మరి ఈరోజు మీరు బ్యాకప్ అవ్వడం కారణం?
బ్యాక్ కారణం అంటే ఈ మాటలు పడలేక. ఎందుకు పడాలా?
మరొకటి కొత్తగా వచ్చి దీన్ని తీసుకున్న.